గార్డెన్లో ప్రతి ఒక్కరూ ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాలండి. బెండ మొక్కలు చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇలా హెల్తీగా మరియు బుషీగా ఉండడానికి నేను తీసుకున్న care and tips. Hi hello నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో మూడు యూజ్ఫుల్ వర్కింగ్స్ అయితే చేసామన్నమాట. అవి ఏమిటంటే కలుపు తీయడం మొదటిది, రెండోది వచ్చేసి గాడి తవ్వటం అనమాట, మొక్కల మొదల మట్టి పోయడం మూడోది వచ్చేసి. Let's see why these three steps are important for healthy and productive garden అనేది తెలుసుకుందాం. ముందుగా కలుపు తీయడం. అసలు కలుపు తీయని మడి దేవుడు లేని గుడి లాంటిది. ఇది నేను అంటున్న మాట కాదు, చాలామంది రైతులు ఇలానే భావిస్తారు. ఈ మాటకు అర్థం ఈ ఫోటోలో చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. కలుపు తీయని మడి దేవుడు లేని గుడి లాంటిది ఎందుకన్నది. సో అసలు కలుపు తీయడం వల్ల మనకి యూజ్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. కలుపు తీయడం వల్ల రూట్ సిస్టమ్ స్ట్రాంగ్ అవుతుంది, డిసీజ్ అండ్ ఇన్సెక్ట్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. రూట్స్కి వెంటిలేషన్ అండ్ స్పేస్ వస్తుంది. కలుపు అంటే ఏంటి? Unwanted weeds or grass that grow between our plants. ఇవి మొక్కలకి కాంపిటీషన్ ఇస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ కలుపు మొక్కలు అనేది మొక్కలకి కాంపిటీషన్ కింద వస్తాయి అన్నమాట. ఏదైనా వాటరింగ్ చేసినప్పుడు కానీ, న్యూట్రియంట్స్ అంటే పోషకాలు మనం ఏమైనా ఇస్తున్నా కానీ సన్లైట్ వల్ల కూడా మనకి కాంపిటీషన్ అనేది ఇస్తాయి అన్నమాట మొక్కలకి. వాటరింగ్ ఇస్తే ఆ వాటర్ అనేది కలుపు మొక్కలు తీసుకోవడం జరుగుతుంది. న్యూట్రిషన్ పోషకాలు ఏమైనా చూసినా కానీ మొక్కల కన్నా ముందు ఈ కలుపు మొక్కలు అనేది తీసేసుకుంటుంది అనమాట. సన్లైట్ కూడా తగలకుండా చేస్తుంది. వీడింగ్ చేయడం అంటే గార్డెన్ని క్లీన్ చేయడం కాదు. It means we are helping our plants grow fast and healthier. సింపుల్గా చెప్పాలంటే కలుపు తీసిన వెంటనే మొక్కలు ఊపిరి పీల్చుకుంటాయండి. హాయ్ హలో నమస్తే, నేను మీ Sudheer. Welcome back to my channel Deva's gardening. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే కనుక ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా నోటిఫికేషన్ అనేది మీకే వస్తుంది అనమాట. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. గాడి తయారు చేయడం, చిన్న కాలువలో తయారు చేయడం. తర్వాత మన మొక్కల మధ్య గాడిలాగా లేదా చిన్న బోదుల కాలువలాగా గాడి తీయడం. ఇది ఎందుకంటే వాటర్ డైరెక్ట్ రూట్స్ దగ్గరికి వెళ్ళడం కోసం అనమాట. వాటర్ అనేది డైరెక్ట్ రూట్స్కి చేరటం కోసం, సాయిల్లో మాయిశ్చర్ని రిటైన్ చేయడం కోసం, వాటర్ వేస్ట్ని అవాయిడ్ చేయడం కోసం. ఇది చాలా చిన్న పని అనిపిస్తుంది కానీ లాంగ్ టైంలో చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాటర్ అనేది వేస్ట్ అవ్వదు. అలాగే సాయిల్లో మాయిశ్చర్ అనేది పెరుగుతుంది అనమాట. మనకి మాయిశ్చర్ అంటే తేమ శాతం బాగా పెరుగుతుంది అనమాట ఇలా గాడి తవ్వడం వల్ల. నెక్స్ట్ గాడిలో మట్టి తీసి మొక్కల దగ్గరికి వేయటం. ఇప్పుడు గాడిలో ఉన్న ఎక్స్ట్రా మట్టిని తీసుకొని మొక్కల రూట్ దగ్గరికి వేసాను. ఇది చాలా స్మార్ట్ టెక్నిక్ అనమాట. ఇది ఎందుకంటే యూజ్ అవుతుందంటే సాయిల్ లెవెల్ మొక్కల బేస్ దగ్గర పెరిగిద్ది, ఇది సపోర్ట్ అవ్వడం కోసం అనమాట. అలాగే న్యూట్రియంట్ సర్కిల్ ఇంప్రూవ్ అవుతుంది.
రూట్ కవర్ పెరుగుతుంది అనమాట, which protects from sunlight and keep moisture. Sunlight అనేది డైరెక్ట్గా రూట్స్ తగలకుండా ఈ ఎక్స్ట్రా వేసిన సాయిల్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఈ మట్టిలో ఇలా వేసిన మట్టిలో కొంచెం కంపోస్ట్ అనేది యాడ్ చేస్తే కనుక రిజల్ట్స్ అనేది వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇలా మట్టి వేసిన తర్వాత గుల్లగా అవుతుంది కదా, దానివల్ల ఏమంటే మొక్కలకి ఎయిర్ సర్క్యులేషన్ బాగా అవుతుందన్నమాట. సో దానివల్ల కూడా చాలా బెనిఫిట్ అయినా ఉంటుంది. ఈ మొక్కల దగ్గర అంటే బేస్ భాగంలో అంటే వేర్ల దగ్గర ఈ మట్టి అనేది వేయటం వల్ల ఎక్కువ గాలి వేసిన, ఈ వర్షాకాలం సీజన్ కాబట్టి ఎక్కువ గాలి అవి వేస్తుంటే కనుక పడిపోతూ ఉంటాయి మొక్కలు అనేది. అలా పడిపోకుండా బేస్ అనేది స్ట్రాంగ్గా సపోర్ట్ అవ్వడం కోసం ఇలా మట్టి వేయడం కూడా జరుగుతుంది మనం. ఇది సమ్మర్ సీజన్లో అయితే కనుక చాలా ఉపయోగపడుతుంది మొక్కలకి. ఇది సమ్మర్ సీజన్లో ఖచ్చితంగా ఇలా చేయాలి. ఈ రైనీ సీజన్లో ఏంటంటే ఎక్సెస్ వాటర్ అనేది వచ్చి ఇక్కడ స్టోర్ అవుతుంది కాబట్టి అది కూడా మాయిశ్చర్గానే ఉంటుంది. కానీ ఈరోజు మన గార్డెన్లో చేసిన ఈ మూడు పనులు, మొదటగా కలుపు తీసివేయడం జరిగింది, గాడి తయారు చేయడం జరిగింది, మొక్కలు మొదలు మట్టి వేయడం జరిగింది అనమాట. ఇవన్నీ సింపుల్గా ఉన్నప్పటికీ ప్లాంట్స్కి డీప్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, రిజల్ట్స్ మీరే చూడండి. మళ్ళీ కలుద్దాం ఇంకో యూజ్ఫుల్ టిప్ garden టిప్తో. Thanks for watching. Happy.